హాయ్ అండి, పది నిమిషాల్లో మీకు blouse cutting, deep neck blouse cutting అయితే నేర్పిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం నేను వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. లైనింగ్ తడిపెట్టు తడుపుకుని ఆరబెట్టుకున్నాను. నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి చూడండి, కింద ఎల్ స్కేల్ తీసేసుకుని ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర అడ్జస్ట్ అనేది అడ్జస్ట్మెంట్ అవ్వడానికి కరెక్ట్గా రావడానికి ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి, ఇలాగే నేను చూపించినట్టు. మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇప్పుడు నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ హైట్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దీని ప్రకారం తీసుకోవాలన్నమాట. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అయితే వీళ్ళకి ఆర్మ్ లూజ్ వచ్చేసి పది ఇంచుల దాకా ఉందండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. పది ఇంచులు ఉంది ఆర్మ్ లూజు, ఓకేనా. పదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనకు వచ్చేసి మూడు ముప్పావు అనేది చంకడౌన్ తీసుకోవాలన్నమాట. పదో నెంబర్తో వస్తే, తొమ్మిదో నెంబర్తో వస్తే మూడున్నర అలా ఉంటుంది. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చేసి తొమ్మిది ఇంచుల వరకు అయితే వచ్చిందండి. ఇలా చెక్ చేసుకుంటే పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూసుకుంటే నాకు తొమ్మిది ఇంచులు వచ్చింది. అయితే వీళ్ళకి యాక్చువల్గా పది ఇంచులు ఉంది, కానీ వాళ్ళకి వేరే వాళ్ళకి కావాలంటే వన్ ఇంచు తగ్గించేసి మార్కింగ్ వేసుకోమన్నారు అనమాట. అందుకని నేను పక్కన పది రాసినా కూడా తొమ్మిదే మార్కింగ్ వేశాను. చంకడౌను మూడున్నర ఇంచులు అయితే ఉండాలి తొమ్మిదో నెంబర్తో వస్తే. హ్యాండ్ లూజ్ కూడా కొంచెం తగ్గించాలండి. హ్యాండ్ లూజ్ కూడా తగ్గించేసి సైడ్కి అతుకులు ఎక్కువ పడతాయి, ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ లూజు హ్యాండ్ లూజ్ రెండు కూడా దగ్గర దగ్గర సమానంగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర ఈ కార్నర్ దగ్గర రెండించులకు మార్కింగ్ వేసుకోండి, తొమ్మిదో నెంబర్ కదా అందుకుని. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కర్వ్ స్కేల్ తీసుకుని ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక షేప్ అయితే ఇచ్చేసేయండి. ఈ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే, ఇలాగ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసేయండి. ఇలాగా లోతు అనేది నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయిందండి, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మరి సైడ్కి అతుకులు పడతాయి కదా, హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి అతుకులు పడతాయి. హ్యాండ్ లూజ్ ఎక్కడుందో అక్కడి నుంచి అతుకులు పడతాయి నాకు.
ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది కూడా అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఇది బ్యాక్ ఓపెన్ అండి. బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. మనకి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టుకోవాలి. అయితే నేను ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి కట్ చేద్దామని చెప్పేసి ఇలాగా నేను మార్కింగ్ అవి వేద్దామని చెప్పేసి ఇలా సగం కింద ఫోల్డ్ చేశాను. నాలుగు లేయర్స్ వచ్చినాయి. ఓకేనా? ఒక ఫోల్డింగ్ లేయర్, ఇంకొక ఫోల్డింగ్ లేయరు. కింద మనకి ఎంతైతే ఖర్చులు కావాలో అంత ఖర్చులు వదిలేయండి. ఇలా పెట్టేసుకోండి. అంటే నాకు ఫాస్ట్గా అయిపోవడానికి బ్లౌజు హైట్ చూస్తున్నాను అనమాట, సరిపోయిందా లేదా అని. ఇటైతే సరిపోవట్లేదు, సో ఇటు చూసుకోవాలి మనం. అంటే వన్ మీటర్ కూడా కొంచెం తక్కువే అండి వీళ్ళకి, అంటే తక్కువైందనమాట. ఒకటి పావు మీటర్ అయినా ఉండాలి. ఇలా పెట్టి పట్టేసుకోండి ఇలాగ చక్కగా. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులు నాకైతే పర్లేదు అనిపించింది, కానీ అతుకులు పడతాయి, తర్వాత వేద్దాం. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి పది ఇంచులండి. పది ఇంచులకు ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. బ్లౌజ్ హైట్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాని ప్రకారం వేసుకోవాలి. ఇక్కడ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా ఇక్కడ కూడా స్ట్రైట్గా ఇలా నీట్గా కటింగ్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి పొడుగు కింద ఖర్చులకి కావాల్సినంత క్లాత్ వదిలేసుకుని పొడుగు పొడుగు అనేది ఎంత వచ్చిందో చూసుకోండి. ఇలా స్ట్రైట్గా వేసేసుకోవాలి లైను. ఇక నీట్గా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం ఉండాలన్నమాట. పైన కూడా చెస్ట్ పది ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఇలాగా ఎల్ స్కేల్ సహాయంతో మార్కింగ్ వేసేసేయండి. ఇది అయిపోయిందండి. ఇలా నీట్గా పట్ చేసుకుని ఇక ఫోల్డింగ్ దగ్గర కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు కింద వచ్చేసి మనకి ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేయండి. నేనైతే ఒక లేయర్ తీసేస్తున్నానులేండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ కోసము మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కదా, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండకూడదు అనమాట. కింద మన ఖర్చుల కోసం ఒక మార్కింగ్ వేసేసేయండి. తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని కూర ఉన్న క్లాత్ని ఒకటిన్నర ఇంచు వరకు అయితే కట్ చేసాను. కింద పట్టి అతుకోవాలి కదా అందుకుని అనమాట. ఇలాగా మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టి కోసం కావాల్సినంత ఖర్చు వదిలేయండి.
సో ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ బ్యాక్ పార్ట్ నుంచి మెయిన్ డాట్ పట్టేసుకుని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. నాకు కరెక్ట్గా ఖర్చులతో కలిపి వచ్చేసింది, ప్రాబ్లం లేదు. ఇలా అనమాట. ఓకేనా? ఫస్ట్ మనకి ఎంత వచ్చిందో చెక్ చేసుకుంటున్నాను. నెక్ డీప్ అనేది ఎక్కడి వరకు వస్తుంది, వీళ్ళకి పద్నాలుగున్నర అలా ఉందన్నమాట. నెక్ డీప్ అనేది చాలా ఓవర్ డీప్ అనమాట. బండ గుర్తులతో చెప్పేస్తాను మీకు ఫుల్ షోల్డర్ అవన్నీ ఎంత తీసుకోవాలనేది. డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. ఓకేనా? పైన షోల్డర్కి కావాల్సినంత ఖర్చు ఇది ఇలా స్ట్రైట్గా. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఎంత వచ్చింది, పది ఇంచులు. అది సారీ, మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి పది ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ కూడా పది ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇది అయిపోయిన తర్వాత ఇలా ఒక బాక్స్ లాగా రెడీ చేసేయండి. ఇలాగ నేను చూపించినట్టు ఒక బాక్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇది అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ ఖర్చులతో కలిపి తీసుకుంటే మీకు నెక్ డీప్ వస్తుంది. నాకు పద్నాలుగున్నర ఇంచులు వచ్చిందండి. ఫుల్ షోల్డర్ పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకోండి. ఓకేనా? డీప్ నెక్లకి ఈ సైజు వాళ్ళకి, ఫార్టీ సైజ్ వాళ్ళకి నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకున్నాను. ఎందుకంటే వీళ్ళు డీప్ నెక్ బ్రాడ్గా కావాలన్నారు. కింద నాలుగు ఇంచులు తీసుకున్నాను. అందరికీ కాదండి, నెక్ డీప్గా ఉండి బ్రాడ్గా కావాలనుకున్న వాళ్ళకి ఈ కొలతలు అనమాట. బండ గుర్తులు. ఇంకా పాతకు ఆరు ఇంచులు, పైన రెండున్నర, కింద నాలుగు ఇంచులు. ఓకేనా? పైనుంచి ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ వేసుకుని అక్కడి నుంచి హాఫ్ ఇంచు మన వైపుకు మార్కింగ్ వేసుకోండి. కింద రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకుని బయటకు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకుంటే మనకి పాట్ అనేది ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? ఇలాగ పాట్ అనేది ఇలా వస్తుంది బాగా బ్రాడ్గా. ఇక్కడ కూడా పాతకు ఆరు ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకోండి. డౌన్ వచ్చేసి నేనైతే ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. చూద్దాం ఆరు ఇంచులు అనేది మ్యాచ్ అవుతుందా లేదా అనేది చెక్ చేయాలి. ఎందుకంటే మనకి ఫుల్ షోల్డర్ అనేది పాతకు ఆరు ఇంచులు కదా, చంక డౌన్లో కూడా మార్పులు చేయాలన్నమాట. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని ఇక్కడ ఒకటి పావుకు తీసుకోండి అంతే, ఇంకెక్కువ వద్దు. ఒకటి పావుకు తీసుకుంటే సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి తొమ్మిది ఇంచులు రావాలి. ఇలాగ చూసుకుంటే తొమ్మిది ఇంచులు వస్తే కరెక్ట్గా వచ్చినట్టు అనమాట. నాకు కరెక్ట్గానే వచ్చింది. నడుము లూజు ఖర్చులతో కలిపి పది ఇంచులు వచ్చిందండి, అంటే డాట్ వన్తో కలిపి. సగానికి మార్కింగ్ వేసాను, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక పావుతొక నాలుగు ఇంచులు తీసుకున్నాను అంతే, ఇంకేమీ లేదు. అర్థమైంది కదా? ఫుల్ షోల్డర్ ఏమో పాతకు ఆరు ఇంచులు, చంక డౌన్ ఏమో ఆరు ఇంచులు, నెక్ విడత వచ్చేసి రెండున్నర, కింద డీప్ దగ్గర వచ్చేసి నాలుగు ఇంచులు. నేను చూపించినట్టు డీప్ రావాలంటే మీరు ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. నేను చూపించినట్టు ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నాకు ఫ్రంట్ పార్ట్లు ఇంకా బ్యాక్ పార్ట్ కన్నా హైట్ కావాలి, ఎందుకంటే వీళ్ళకి హెవీ చెస్ట్ కాబట్టి, పైగా ప్రిన్సెస్ కట్ కాబట్టి చెస్ట్ పైకి లే పైకి ఎత్తేస్తుంది అనమాట క్లాత్ అనేది. అలా ఎత్తకుండా ఉండాలంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. సో నాకు అతుకులు పడతాయి కింద, ఆ అతుకులు కూడా వేసుకున్న తర్వాత నేను చూడండి హైట్ ఎక్కడికి వచ్చింది చూస్తాను. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం హైటే ఉండాలి, పైన ఖర్చులతో కలిపి. అయితే బ్యాక్ పార్ట్ మీ ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ పెట్టినప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర మనం ఎగస్ట్రా ఖర్చు పెట్టుకున్నాం కదా, అదంతా బయటకు వచ్చేయాలన్నమాట. నెక్ విడ్త్ నాకు రెండున్నర ఇంచులు అని చెప్పాను కదా, అక్కడ దాకా అడ్జస్ట్ చేసుకుని చక్కగా మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా బండ గుర్తులతో చెప్తాను. సైడ్ జాయింట్ వైపుకు ఒకటిన్నర ఇంచులు, ఒకటిన్నర ఇంచులు కానీ ఎక్కువ తీసుకున్నా పర్లేదు. ఇలా మార్కింగ్ వేసుకోండి, అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి ఆరు ఇంచులు, ఆరు ఇంచులకి మార్కింగ్ వేసుకుని విడ్త్ వచ్చేసి ఎక్కువ పెట్టుకోవాలి. మూడున్నర ఇంచులు పెడుతున్నాను విడ్త్, పైన రెండున్నర అయితే కింద మూడున్నర, ఎందుకంటే ఇది స్ట్రైట్ కట్టు కదా, పట్టేసినట్టు ఉంటుంది అనమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచు లోతు ఇలాగా మన వైపు నుంచి మూడు ముప్పావు, అక్కడ నుంచి రెండున్నర ఇంచులు చెస్ట్కి చెస్ట్కి మధ్యన గ్యాప్. మనకి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదకొండు ఇంచులకి మన చెస్ట్ పాయింట్, అక్కడి నుంచి నాలుగు పావు, కింద పాతకు నాలుగు పై నాలుగు పావు అలా ఉండాలన్నమాట. ఇలా షేప్ ఇచ్చేసేయండి, ఇలా ఇచ్చేసేయండి, అంతే, ఇంకేమీ లేదు ఇక్కడ, చాలా సింపుల్ అనమాట. ఇలా కొంచెం షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు నెక్ అనేది బ్రాడ్గా కట్ చేసుకోండి, అంతే అయిపోతుంది. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో బండ గుర్తులతోటి. ఇది ఫార్టీ ప్లస్ సైజు కాబట్టి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెస్ట్ పాయింట్ పదకొండు ఇంచులు, కింద మన వైపు నుంచి పాతకు నాలుగు ఇంచులు, పైన చెస్ట్ పాయింట్ దగ్గర వెడల్పు వచ్చేసి నాలుగు పావు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ రెండున్నర ఇంచులు. మీకు అర్థం కాకపోతే వెనక్కి వెళ్ళి చెక్ చేయండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.